పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్సిపి పార్టీకి గ్రాఫ్ పెద్ద ఎత్తున పెరుగుతుందన్నారు మాజీ మంత్రి విడుదల రజిని. రోడ్లపైకి పెద్ద ఎత్తున జనం నిరసనకి వస్తున్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంపై ప్రజలు వ్యతిరేకత చూపిస్తున్నారని, వైఎస్ఆర్సీపీకి పెద్ద ఎత్తున మద్దతు వస్తుందని, మమ్మల్ని ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేసి అర్ధరాత్రి పూట నోటీసులు జారీ చేశారని పేర్కొన్నారు. చివరికి రైతుల పక్షాన పోరాడి వినతి పత్రాన్ని అందించామని తెలిపారు. మంగళవారం జరిగిన ఈ రైతు పోరు కార్యక్రమంలో వైసీపీ అభిమానులు, రైతులు, అనుబంధ విభాగాల వారు పాల్గొన్నారు.
ఈ బ్లాక్ మార్కెటింగ్ దారిన రైతు పడి ఇబ్బంది పడతా ఉన్నాడు. ఆ ఖర్చులన్నీ పెట్టలేక ఇబ్బంది పడతా ఉన్నాడు. దీన్ని కట్టడి చేయమని అంటా ఉన్నాము. ఇది అడగడానికి వస్తేనంటే పర్మిషన్లు కావాలి, అదని ఇదని ర్యాలీలు, జన సమీకరణ, ఈ పేరు ఆ పేరుతో హౌస్ అరెస్టులు అంటున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, పల్నాడు జిల్లాలో కావచ్చు, చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరుగుతా ఉంది. పెద్ద ఎత్తున జనాలు వస్తా ఉన్నారు రోడ్ల మీదకి. అంటే ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ప్రజలు చూపిస్తా ఉన్నారు. కాబట్టి ఇదంతా దీన్ని కప్పేయాలి, జనం రాకూడదు, జనం లేరు అనేది, జనం రాలేదు అని చూపించాలి, దీన్ని బ్రేక్ చేయాలి, ఒక మిస్కన్సెప్షన్ కన్సెప్షన్ ని ప్రజల్లోకి పంపించాలి అని చెప్పేసి ఈ జనాలు రాకూడదని కట్టడి చేయడానికి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది, ప్రజలు వస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు దక్కుతుంది కాబట్టి దీన్ని బ్రేక్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో రాత్రి నుంచి ఒక హైడ్రామా నడిపించారు. నాయకులందరికీ, మా అందరికీ నోటీసులు పంపించారు, నాయకులందరికీ నోటీసులు పంపించారు, హౌస్ అరెస్ట్ అన్నారు, బయటికి.